TV95 NEWS. వైద్య ఖర్చులు భారమై ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న అభాగ్యుల జీవితాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి వెలుగులు నింపుతున్నాయని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన నాటి నుండి పేద ప్రజలకు మేలు చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడిగిన వెంటనే ఆపన్నహస్తం అందేలా చర్యలు తీసుకుంటున్నారని, ఆర్థిక స్తోమత లేని అనేక మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. మొత్తం 13 మందికి కలిపి 89,95,064 రూపాయలను లబ్ధిదారులకు అందజేశామన్నారు. అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ తమ అనారోగ్యానికి సంబంధించి ఇంత పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండలం పార్టీ అధ్యక్షులు నార్నె రోశయ్య, పార్టీ నాయకులు చదలవాడ కొండయ్య, షేక్ రఫీ, నాదెళ్ల వెంకటరమణయ్య, మచ్చు శ్రీను, ఇతర పార్టీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఎంత మంచి మనసుతో పేద ప్రజలు ఆరోగ్యరీత్యా అప్పుల్లో పడకూడదు, వాళ్ళని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో గొప్ప మనసు చేసుకుని పేదవాడికి సాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్లు ఆల్రెడీ మన కందుకూరు నియోజకవర్గంలో 320 మంది లబ్ధిదారులు మన పార్టీ ఆఫీస్కి వచ్చి ఇవ్వడం, అలాగే వీటిని మనం ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దానిలో ఇప్పటికీ 100 మందికి ఆల్రెడీ చెక్లు కూడా రావడం జరిగింది. ఈరోజు 14 మంది బెనిఫిషర్స్కి 9 లక్షల రూపాయలు ఈరోజు చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. పేదవాళ్ళందరూ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు మనందరం కూడా తెలుసు. ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కూడా పేదవాళ్ళకి సహాయం చేయాలని చెప్పి గొప్ప మనసుతో రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. మనందరం కూడా గతంలో ఒక జబ్బు వచ్చి ఏదైనా హాస్పిటల్కి పోతే సీఎం రిలీఫ్ ఫండ్ రావాలంటే గత ప్రభుత్వంలో ఎంత కష్టపడాల్సి వచ్చేదో మనందరం కూడా తెలిసిన విషయమే. ఆ విధంగా కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి మనసుతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం ముందు ప్రగతి పదంలో ముందుకు పోద్దనే ఆలోచనతో ప్రజలందరూ వన్ సైడ్గా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మనందరం కూడా మీరు ఏ విధంగా ఆలోచించారో అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పేదవాళ్ళకి ఈరోజు ఈ రకంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు. నిన్న మనందరం కూడా చూసాం, మిర్చి రైతులు ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నారని చెప్తే ఇమీడియట్గా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళ సమస్యల్ని సాయంత్రానికల్లా మరలా తీర్చి సెంట్రల్ గవర్నమెంట్తో కూడా రైతులకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా కష్టపడుతున్నాడో మనందరం కూడా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఏవైతే ఈ 14 మంది బెనిఫిషరీకి ఈరోజు ఈ చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా దీన్ని గమనించాలని చెప్పి ఈ రాష్ట్రంలో మనం కందుకూరు నియోజకవర్గానికి కూడా మనం అడిగిన విధంగా ఇమీడియట్గా కంటిన్యూషన్ వస్తూనే ఉన్నాయి. మేము దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజల నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
కొంక మనోహర్, జాలారి చెన్నకృష్ణయ్య, దొండేటి అజరత్తయ్య,
ఉండమ్మా, ఇది అయినా మాట్లాడతాను.
రోడ్డు ఆయన రావాలా?
అనిల్ కుమార్ నువ్వు ఎవరమ్మా?
దోరట్ల అనిల్ కుమార్, శిరీష,
పెట్టుకోండి మీరు అందరూ బాగా, అంతేనా?
షేక్ జాకీర్ హుస్సేన్
అందరూ గుర్తుపెట్టుకోవాలమ్మా, ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి.
1,50,000,
ఎంత అయింది ఖర్చు? 1,55,000 వచ్చింది.
షేక్ నాగూర్
బాగా గుర్తుపెట్టుకోవాలి.
1,10,000.
అది ముందుకు పెట్టు అమ్మా, ఇట్లా పట్టుకోండి అమ్మా పేపర్.
ఓకే. పెట్టుకో.
చెల్లాటి కుమారి, రాము చెల్లాటి. మాకు మా అమ్మకి కాలు బాగలేదు, చూపించుకోవడానికి వచ్చాము. నారా చంద్రబాబు
ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి దగ్గర.
ఇంటూరి నాగేశ్వరరావు.